హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ములక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. టమాటా ములక్కాయ కర్రీ చాలా మంచిది, హెల్త్కి కూడా దేనికైనా కూడా చాలా మంచిదండి. నార్మల్గా అయితే మనం ఎక్కువ సాంబార్లో వేసుకుంటాము, కర్రీ చాలామంది తినడానికి ఎక్కువ ఇష్టపడరు. ఈ పద్ధతిలో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. టమాటా ములక్కాయ కర్రీ వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేసుకొని తింటారండి, అది మాత్రం గ్యారంటీ. చూడండి, ఇలా మనం ముందుగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ముందు ఏంటి అంటే ఈ ములక్కాయలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఒకసారి ఆయిల్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. కాస్త ఆయిల్లో డ్రై రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, అది కాస్త పచ్చివాసన అలా ఉంటుంది కదండి, అది కాస్త పోతుంది. ఆ తర్వాత మనము ఈ టమాటా ఉన్న ఆనియన్ వీటితోని పోపు పెట్టుకుందాం. అప్పుడు మంచిగా టేస్టీగా వస్తాయి అన్నట్టు, ములక్కాయ కూడా మంచిగా ఉంటుంది. కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. కలర్ మంచిగా చేంజ్ అవ్వాలండి. మనం సాంబార్లో వేసేటప్పుడు కూడా ఏంటి అంటే డైరెక్ట్ పోపు పెట్టుకునేటప్పుడు కాకుండా పోపు పెట్టుకున్నాక మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదండి, అలా కాకుండా ఒకసారి ఇలా ఫస్ట్ కొంచెం రోస్ట్ చేసుకున్నాక ఇలా ఫ్రై చేసుకున్నాక మనం సాంబార్లో వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ములక్కాయ కానీ సొరకాయ కానీ అవి మంచిగా ఇలా ముందు ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మరీ ఎక్కువ మాడద్దు, గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, చేంజ్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా మనం ఒక బౌల్లోకి తీసుకున్నాం అనుకోండి, ఇదే కడాయిలో మనం కర్రీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. వెల్లుల్లి. ఇప్పుడు ఇందులోనే మనం జీలకర్ర ఉన్న ఆవాలు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, కాస్త పసుపు. ఇప్పుడు ఇవి కూడా కాస్త కలర్ మారాలి. ఆనియన్స్ కాస్త మంచిగా ఫ్రై అయ్యాక టమాటా వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసుకోవాలి. ఈ ములక్కాయ ఫ్రై లాగా కావాలనుకుంటే మాత్రం టమాటా కొంచెం తక్కువ వేసుకోండి. కాస్త గ్రేవీ లాగా ఉండాలనుకుంటే టమాటా ఆనియన్స్ కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం, మన టేస్ట్కి సరిపడా. కారం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదండి. కాస్త కారం వేసుకుందాం.
మేమైతే కొంచెం ఎక్కువనే తింటామండి కారం, అందుకే కాస్త ఎక్కువనే వేస్తున్నాను. మీరు మాత్రం మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి కారం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు దీన్ని మూత పెట్టి ఉంచుదాం. ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గించామనుకోండి, టమాటాలు మగ్గిన తర్వాత ములక్కాయ వేసుకుందాం. చూద్దాం. ఇప్పుడు మన టమాటా కాస్త మంచిగా మగ్గి ఉంటుందండి. ఇప్పుడు అందులో చూడండి, టమాటా మంచిగా మెత్తగా మగ్గింది కదా. ఇలా కాస్త స్మాష్ చేసుకున్నట్టు అన్నామనుకోండి, గ్రేవీకి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే ఇందాక మనం ఈ ములక్కాయ ఫ్రై చేసుకున్నాం కదండి, అవి వేసుకుందాం. కాస్త ధనియా పౌడర్. మనకి ఏ కర్రీలోకైనా ధనియా పౌడర్ వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మనం మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈసారి ప్లేట్ పైన కొన్ని వాటర్ పోసుకుందామండి. ప్లేట్ పైన వాటర్ పోసుకుంటే ఏంటంటే ఆ ములక్కాయ ఏవైతే ఉన్నాయో అవి కాస్త మనకు అడుగంటకుండా ఉంటాయి. సో ఇలా వాటర్ పోసుకుందాం కొన్ని. ఒక 5 మినిట్స్ అయితే మన ములక్కాయ టమాటా రెడీ. ఇప్పుడు చూద్దామండి, మన కర్రీ కంప్లీట్గా అయింది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. ఆయిల్ అలా పైన పేరుకుంటుంది కదా, అలా మంచిగా కొంచెం ఫ్రై లాగానే చేసుకున్నానండి నేను. మీరు కనుక ఇంకొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే కనుక ఇందాక మనం ప్లేట్ పైన పోసుకున్నాం కదండి వాటర్, ఆ వాటర్ని మనము ఇందులో పోసుకోవచ్చండి. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం. ఇంకా పైనుంచి కాస్త కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది.